హాయ్ ఎవ్రీవన్, నా పరిస్థితి పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా ఉన్నది. అయ్యో అంత మాట అనేవేందక్క అని అనుకున్నారా? మా చెల్లె ఈ గ్రీన్ మ్యాట్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది. ఒకసారి వీడియో కాల్ చేస్తే చూపించింది. అక్క నేను గ్రీన్ మ్యాట్ తీసుకున్నాను, ఏదో చూడండి టీవీ కాడేసాను అన్నది. అబ్బా చాలా బాగుంది అనిపించింది. సరే నేను కూడా ఆర్డర్ పెట్టుకున్నాను, నాకు కూడా లింక్ పెట్టవే అన్న. లింక్ పెట్టింది. లింక్ పెట్టింది సరే దాని టీవీ స్టాండ్ అంటే కొంచెం చిన్నగా ఉంది కదా, మంది పెద్దగా ఉంది కదా అని నేనైతే ఇంకొంచెం పెద్దగా ఉన్నది ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెట్టడం వల్ల ఏంటంటే అది ఇంకా పెద్దగా వచ్చింది. అటు ఇటు కాకుండా కట్ చేస్తేనే కొంచెమే మిగులుతుంది, కట్ చేయకపోతేనే పెద్దగా అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సరేలే ఆ కట్ చేద్దాం, ఫస్ట్ అయితే సమానంగా కట్ చేసి వేసేద్దామని ఒక టేప్ అయితే తెచ్చుకున్నాను. ఎందుకంటే మనం అసలే వంకర టింకరగా కట్ చేస్తాం ఏది చూడకుండా. అందుకే ఒకటికి రెండు సార్లు మరీ టేప్తో కొలిసి మరీ కట్ చేసి వేసాను. కానీ సూపర్గా ఉంది గ్రీన్ మ్యాట్. నచ్చితే కనుక ఒక వీడియో లైక్ చేసేయండి.